వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. మేనిఫెస్టోలో భారీ భారీ హామీలు ఇస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్తో పాటు చాలామంది ఊహించారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమైనా సరే ప్రజల్ని మాత్రం మోసం చేయకూడదు, తన విశ్వసనీయతని ఏమాత్రం దెబ్బ తీసుకోకూడదు అన్న లైన్కే కట్టుబడినట్టుగా ఉన్నారు. అందరూ ఊహించినట్టు ఎన్నికల్లో కేవలం గట్టెక్కడానికి ఏదో ఒక హామీ ఇస్తారు. తెలుగుదేశం పార్టీ ycp మధ్య రాజకీయ పోరు ఏకంగా శత్రుత్వం స్థాయికి వెళ్ళిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని సాధ్యం కాని తప్పుడు హామీలు కూడా ఇచ్చేస్తారంటూ కూడా కొద్ది ప్రచారం నడిచింది. ఆ హామీలతో గట్టెక్కేందుకు ప్రయత్నిస్తారన్న ఒక ప్రచారం కూడా నడిచింది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తన విశ్వసనీయతను నిలబెట్టుకునేందుకే ఆయన ప్రయత్నించారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు super six అంటూ రకరకాలుగా హామీలు ఇస్తూ ఉన్నారు. పింఛన్ 4000 అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాను సాధ్యమైంది చేయగలిగింది మాత్రమే చెబుతానంటూ సిద్ధం సభల్లో పదే పదే చెబుతూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే కేవలం సాధ్యమైన హామీలు ఇవే అంటూ గణాంకాలతో సహా వివరిస్తూ తాను ఇవ్వబోయేది ఏ స్థాయిలో ఉంటుంది, ఎంతవరకు తాను ఇవ్వగలను, అసలు ఆర్థిక వ్యవస్థ ఎంతవరకు సహకరిస్తుంది అన్న వివరాలను వివరిస్తూ కేవలం ఉన్న పథకాలకి కొద్ది మేర అమౌంట్ను పెంచేదానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. గతంలో 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి హోదాలో ఎన్నికలకు వెళ్ళిన సమయంలో కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ విపరీతంగా హామీలు ఇస్తూ వెళ్ళింది. కానీ వైఎస్ఆర్ మాత్రం తాను గడిచిన 5 ఏళ్లలో అనేక పథకాలు అమలు చేశాను, ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు తెచ్చా, ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి పథకాలు తెచ్చాను, ఇంతకు మించి చేయడం సాధ్యం కాదు, ఆర్థిక వ్యవస్థ సహకరించదు అంటూ కేవలం ఉచిత విద్యుత్తును 9 గంటలకు పెంచడం వంటి ఒక 1-2 హామీలతోనే ధైర్యంగా ప్రజల్ని నమ్మి రాజశేఖర్ రెడ్డి 2009 ఎన్నికలకు వెళ్ళారు. ప్రజలు కూడా రాజశేఖర రెడ్డిని నమ్మారు. చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చినప్పటికీ కూడా నమ్మకుండా రెండోసారి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డికే అధికారం కట్టబెట్టారు. బహుశా జగన్మోహన్ రెడ్డి కూడా తాను 5 ఏళ్లలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు అయితే ఇప్పటివరకు ఏపీ చరిత్రలో ఎవరూ అమలు చేసింది లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంకా చేస్తా అంటున్నారు కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు చేసింది లేదు. కాబట్టి తాను చేయాల్సిన దానికంటే ఎక్కువ చేశాను, ఆర్థిక వ్యవస్థ ఇబ్బందులున్నా 2 ఏళ్ల పాటు కోవిడ్ వచ్చినా సరే వాటన్నింటినీ సవాళ్ళని ఎదుర్కొని నేను ప్రజలకు మనస్ఫూర్తిగా చేయాల్సిందంతా చేశాను. కోవిడ్ సమయంలో కూడా సాకులు ఎదుర్కోకుండా పథకాలన్నీ అందించాను. కాబట్టి ఈ ప్రజలు తనను తప్పకుండా ఆదరిస్తారు అన్న ధీమా జగన్మోహన్ రెడ్డిలో ఉన్నట్టుగానే ఉంది. అందుకే ఆయన పోటీ పడడానికి ఇష్టపడలేదు. చంద్రబాబు నాయుడు ఇస్తున్న హామీలతో తాను కూడా అలాగే హామీలు ఇచ్చి ఎలాగోలాగా గట్టెక్కాలి అన్న ఒక పోటీకి మాత్రం జగన్మోహన్ రెడ్డి దిగలేదు. ఆయన స్వయంగా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ప్రజల్ని మోసం చేయదలుచుకోలేదు. ఈరోజు ప్రసంగంలో కూడా సాధ్యమైనవే, అమలు చేయగలిగినవే చెబుతానన్నారు. అందుకు తగ్గట్టుగానే ఆయన ప్రకటించారు. కొంతమంది రైతు రుణమాఫీ ప్రకటిస్తారు జగన్మోహన్ రెడ్డి అంటూ ప్రచారం చేశారు, కానీ దాని జోలికి వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రైతు రుణమాఫీ కనీసం 1,00,000 రూపాయలు చేయాలన్నా ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థలో ఇంత టైట్గా ఉన్న నేపథ్యంలో అది అయ్యే పని కాదు. కానీ ఇస్తారు, ప్రజల్ని రైతులంతా బుట్టలో పడతారు అని అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా మోసం చేసి బుట్టలో వేసుకునేందుకైతే ఏ సెక్షన్ని కూడా అలా మోసం చేసి బుట్టలో వేసుకునే ప్రయత్నం అయితే తన మేనిఫెస్టోలో చేయలేదు. కొన్ని ప్రధానమైన అంశాలు చూస్తే జగన్మోహన్ రెడ్డిలో మాత్రం ఒకటి కనిపించింది. సాధారణంగా అయితే ఇంత టైట్గా రాజకీయాలు, రెండు రాజకీయ పార్టీల మధ్య ఈ స్థాయిలో పోరు ఉన్నప్పుడు ఎలాగో అలా గట్టెక్కేయాలి అన్న ఆలోచనతోని ఏ రాజకీయ నాయకుడైనా ఆలోచిస్తారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి ఏమైనా సరే నా విశ్వసనీయత నిలబడాలి, ప్రజలకు మోసం చేయకూడదు అన్న కాన్సెప్ట్కు నిలబడ్డారంటే చాలా ధైర్యం ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో అవతల వాళ్ళు ఇష్టానుసారం హామీలు ఇస్తున్నా సరే లేదు నేను ఇంతే అని నిలబడ్డారంటే చాలా ధైర్యం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి అయితే ఆ ధైర్యాన్ని ప్రదర్శించారనే చెప్పాలి. నిజాయితీ కనిపించింది జగన్మోహన్ రెడ్డిలో. పథకాలను చూస్తే వైఎస్ఆర్ చేయూత గడిచిన 5 ఏళ్లలో ఒక్కొక్కరికి 75,000 ఇచ్చారు. దాన్ని వచ్చే 5 ఏళ్లలో కూడా మరో 75,000 ఇస్తామని ప్రకటించారు. అంటే యాజ్ it is. Kapu Nestham గతంలో 4 దఫాల్లో 60,000 ఇచ్చారు. రాబోయే 5 ఏళ్లలో కూడా మరో 60,000, అది కూడా యథాతథంగా. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి సొంతగా తీసుకొని వచ్చిన పథకం. అమ్మఒడిలో ఇప్పటి వరకు ప్రతి ఏటా 15,000 ఇస్తూ ఉంటే 13,000 నేరుగా తల్లుల ఖాతాలోనికి వెళ్తోంది. 2,000 రూపాయలు స్కూళ్ళ మెయింటెనెన్స్ కోసం తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆ అమౌంట్ని 16,000కు పెంచారు జగన్మోహన్ రెడ్డి. 17,000కు, సారీ 17,000కు పెంచారు. నేరుగా తల్లుల ఖాతాల్లోనికి 15,000, స్కూళ్ళ మెయింటెనెన్స్కి 2,000 ఇస్తామని జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. చంద్రబాబు నాయుడు ఇక్కడ మాత్రం నేను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అంటున్నారు. గతంలో ఆయన చేసింది ఏం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి ఈ పథకం తెస్తే దాన్ని కాపీ కొడుతూ దాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నట్టు మొత్తం అందరినీ ఆకట్టుకోవాలి అన్నట్టుగా చంద్రబాబు చేస్తున్నారు. jagan మాత్రం చాలా ధైర్యంగా ఇదే నేను తెచ్చిన పథకం, ఇది నేను ఇంతే ఇవ్వగలను అంటూ 2,000 రూపాయలు పెంచారు. దీంట్లో కూడా చాలా గట్స్ ఉండాలి ఇలాంటి సమయంలో ఇలా నిలబడడానికి. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కొనసాగుతుందని చెప్పారు. అర్హత ఉన్న పేదలకు ఇళ్ల స్థలాలు ఇంకా ఇస్తామని చెప్పారు. ప్రధానంగా పింఛన్ల పెంపు విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి తన ప్రసంగంలో సుదీర్ఘంగా వివరణ ఇచ్చారు. నిజాయితీగా ఆలోచించండి అని విజ్ఞప్తి చేశారు. కొన్ని రాష్ట్రాల్లో ఎంతెంత ఇస్తున్నారన్న అంశాన్ని కూడా ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తొలి 4 నెలల 10 నెలల పాటు కేవలం పింఛన్ 1000 రూపాయలు ఉండేది. ఆ తర్వాతే దాన్ని jagan చివరి 6 నెలల్లో 2 నెలల్లో చంద్రబాబు నాయుడు పెంచారు. కానీ మనం వచ్చిన తర్వాత దాన్ని 3,000 రూపాయలకి తీసుకెళ్ళాం. ఏడాదికి పింఛన్కే, వృద్ధుల పింఛన్లకే 24,000 కోట్ల రూపాయలు అవుతోంది 3,000 రూపాయలు ఇస్తూ ఉంటే.
కాబట్టి దీన్ని 500 రూపాయలు పెంచుతూ ఉన్నాం. ఆ 500 రూపాయలని కూడా తక్షణమే ఇవ్వలేము. 2028 జనవరిలో 250 రూపాయలు అంటే అప్పటికి 3250 రూపాయలు అవుతుంది. ఆ తర్వాత ఏడాది 2029 జనవరిలో మరో 250 రూపాయలు పెంచుతాం. ఓవరాల్గా వచ్చే ఎన్నికల నాటికి 3500 రూపాయలు చేస్తామని చెప్పారు. ఇక్కడ కూడా చాలా ధైర్యంగానే జగన్మోహన్ రెడ్డి నిర్ణయానికి కట్టుబడి ఉన్నారని చెప్పాలి. ఆర్థిక వ్యవస్థ పింఛన్ పెంపుకు 2028 తర్వాతనే సపోర్ట్ చేస్తుంది. కాబట్టి 2028లో జనవరిలో 250 రూపాయలు, ఆ తర్వాత 2029లో మరో 250 రూపాయలు పెంచుతామని jagan చెప్పారు. ఇక్కడ కూడా ఇప్పుడు వృద్ధులు కావచ్చు, ఈ పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళు నిజాయితీగా నిలబడతారా, ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే అన్నట్టుగా వెళ్తారా అన్నది కూడా చూడాలి. జగన్మోహన్ రెడ్డి కూడా అని ఉండవచ్చు, చంద్రబాబు నాయుడు 4000 అన్నారు కాబట్టి నేను 4500 అని, కానీ ఆయన అనలేదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి నిజాయితీని అయితే ఇక్కడ అభినందించాలి. ఇంత ఇబ్బందుల్లో, ఇంత పరిస్థితుల్లో కూడా రాజకీయంగా ఈ పరిస్థితుల్లో కూడా ఇలా కరెక్ట్గా చెప్తున్నారంటే, అది కూడా 2028లోనే పెంచుతాను అని చెప్తున్నారంటే చాలా గట్స్ ఉండాలి, చాలా నిజాయితీ ఉండాలి. అదైతే కనిపిస్తుంది తప్పనిసరిగా. దాంతోపాటు తెలంగాణలో, పక్కనున్న తెలంగాణలో పింఛన్ 2000 రూపాయలే. ఈ దేశంలో ఏపీలో ఇస్తున్నంత పింఛన్ 3000 రూపాయలు ఇప్పటికే ఇస్తున్న దాంట్లో ఏ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వలేదని వివరించారు. తెలంగాణలో ఇస్తున్నది 2000 రూపాయలు 43 లక్షల మందికే, కానీ ఏపీలో 66 లక్షల మందికి పింఛన్లు ఇస్తూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ఇస్తున్నది 1000 రూపాయలు మాత్రమే. అంత పెద్ద రాష్ట్రంలో పింఛన్లకు మొత్తం ఆ రాష్ట్రం ఖర్చు పెడుతున్నది 9500 కోట్లు మాత్రమే. కేరళలో 1600 రూపాయలే. అంటే ఇప్పటికే ఏపీలో పింఛన్ల మొత్తం అన్నది అతి భారీగానే ఉంది. కాకపోతే చంద్రబాబు నాయుడు ఎలాగైనా గెలవాలన్న ఉద్దేశంతో మరో రాయి వేశారు. కానీ ప్రజలు దీనికి పడతారా లేకుంటే నిజాయితీగా ఆలోచిస్తారా అన్నది కూడా చూడాలి. రైతు భరోసా ప్రస్తుతం 13,500 రూపాయలు ఇస్తూ ఉన్నారు. దాన్ని 16,000కు పెంచుతూ ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. 13,500 నుంచి 16,000కు రైతు భరోసాని పెంచారు. ఉచిత పంటల బీమా జగన్మోహన్ రెడ్డి తెచ్చారు, అది కొనసాగుతుందని కూడా చెప్పారు. మేనిఫెస్టోను ఎక్కడ మేము మాయం చేయం, ఆన్లైన్లో ఉంచుతామని కూడా ఈసారి కూడా ప్రకటించారు. మత్స్యకార భరోసా కింద గడిచిన 5 ఏళ్లలో ఒక్కొక్కరికి 50,000 రూపాయలు ఇచ్చాం, మళ్ళీ వచ్చే 5 ఏళ్లలో కూడా ఒక్కొక్కరికి 50,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. వాహనమిత్ర 50,000 రూపాయలు ఇచ్చారు, ఏడాది 10 రూపాయలు చొప్పున. వచ్చే 5 ఏళ్లలో కూడా 50,000 రూపాయలు అంటే ఏడాది 10,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్తూనే ఈ పథకాన్ని సొంత ఆటో ట్యాక్సీలు ఉన్న వారికే కాకుండా సొంత లారీ, సొంత టిప్పర్లు ఉన్న వారికి కూడా విస్తరిస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. దాంతోపాటు ఎవరైనా కూడా సొంతంగా వాహనం కొనుక్కోవాలి అనుకుంటే ఇలాంటి వాహనాలకి 3 లక్షల రూపాయల వరకు అర్ధ రూపాయి వడ్డీకే ప్రభుత్వం రుణాలు ఇప్పిస్తుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. డ్రైవర్లు ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే వాళ్ళకు 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తామని కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు. సో ఓవరాల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజలను అయితే నమ్మినట్టుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఈ స్థాయిలో హామీలు ఇస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రజలు నిజాయితీ పరులు, నేను నిజాయితీగా ఏదైనా చేశాను కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రజలు నన్ను నమ్ముతారన్న ఉద్దేశంతోనే ఉన్నట్టుగా ఉన్నారు. కానీ ఎలాంటి మోసపూరితమో లేకుంటే జస్ట్ ఎలక్షన్ జంప్ అవ్వడానికో దాటుకోవడానికో ఆలోచన ఉన్నట్టు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిలో కనిపించలేదు. ఆ మేనిఫెస్టోలో కూడా అలాంటి స్కోప్ కూడా లేదు ఎక్కడా కూడా. కేవలం ఎలక్షన్ల కోసం ఇవన్నీ హామీలు ఇచ్చారు అన్న అభిప్రాయం కలగడానికి కూడా ఎక్కడా లేదు. దాంతోపాటు చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తా నేను అంటున్నారు, కానీ అది కూడా చూపించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే ఈ రాష్ట్రం అత్యధికంగా రెవెన్యూ లోటులో ఉంది. మరి అప్పుడు సంపద సృష్టించిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎలా సంపద సృష్టిస్తారు? ఆయన super six అంటున్నారు. ఆ పథకాలకే super six ఇప్పటికే ఉన్న అనివార్యంగా అమలు చేయాల్సిన పథకాలకే 1,50,000 కోట్ల రూపాయలు అవుతుంది. ఎక్కడి నుంచి చేస్తారు? ఇదంతా అయ్యేది పని కాదు. నేను మాత్రం అలా చేయను, నిజాయితీగా చేయగలిగింది మాత్రమే చెబుతున్నాను, ప్రజలే నిర్ణయించుకోండి అని కూడా జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. సో జగన్మోహన్ రెడ్డి అయితే తన తండ్రిలాగా 2009లో వైఎస్ఆర్ అయితే ఎలా ప్రజల్ని నమ్మి ధైర్యంగా లేనిపోని హామీలు ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్ళారు. ఈ 5 ఏళ్ళలో నేను చేసిన పర్ఫార్మెన్స్ని చూసి ఓటు వేయండి అని అప్పట్లో వైఎస్ఆర్ ఎలా అడిగారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ అదే పంతాలో వెళ్తున్నట్టుగా ఉన్నారు. ఇప్పుడు చూడాలి ఇక జనాలు ఏం చేస్తారు అన్నది. నిజాయితీగా ప్రజలు కూడా ఆలోచిస్తారా, లేకుంటే ఎవరు ఎక్కువ ఇస్తే మాకేంటి వాళ్ళకే ఓట్లు వేస్తామన్న దానికి ఆ పంతాల్లోనికి వెళ్తారా అన్నది చూడాలి.